Hi everyone, so welcome back to our channel. So మనకైతే ఈ వీడియోలో నేను ఇప్పుడు చూపించే కర్రీ వచ్చేసి నిజాం చికెన్ కర్రీ అనమాట. ఇది మంచి గ్రేవీ చికెన్ కర్రీ అండి. మనకి సేమ్ రెస్టారెంట్స్లో పుల్కా, చపాతీ, ఈవెన్ రైస్లోకి, బిర్యానీలోకి ఎలా ఉంటుందో సేమ్ అదే స్టైల్లో కనిపిస్తుంది చూడండి. టేస్ట్ కూడా అదే రకంగా వచ్చింది. అండ్ ఈ గ్రేవీ కోసం మనమైతే బగారా రైస్ కాంబినేషన్ చేసుకోవచ్చు, పుల్కా, చపాతీ, నాన్స్, బటర్ నాన్స్ ఇలాంటి వాటిలోకి కూడా ఈ గ్రేవీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ చూడండి, మనకి కలర్ కామ్ కలర్ కానివ్వండి, లేకపోతే ఆ పీసెస్ కూడా ఎంత బాగా ఉడికినట్టు కనిపిస్తున్నాయో. సో టేస్ట్ కూడా అత్తిరిపోయిందండి. ఇదైతే మీరు ఒక్కసారైనా ట్రై చేసుకొని తినాలి కంపల్సరీ. సో ఇంకెందుకండి ఆలస్యం, మనం వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో ఇదైతే ముప్పావు కేజీ చికెన్ అనమాట. సో దీన్ని మంచిగా కడుక్కొని ఈ విధంగా బౌల్లో మనం ప్యాన్ మనం ఏదైతే వంట చేస్తామో దాంట్లోనే చికెన్ వేసేసి దాంట్లో ఫస్ట్ అయితే నేను ఒక one and half tablespoon salt వేస్తున్నాను. అంటే రుచికి తగినంత వేసుకోండి, మీరెంత తింటారో సాల్ట్ దానికి తగ్గట్టుగా వేసుకోండి. సో నేనైతే one and half tablespoon వేసాను దీంట్లో సాల్ట్. అండ్ ఇందులోనే ఒక two and half tablespoon దాకా కారం పడుతుందండి. సో స్పూన్ వచ్చేసి లైక్ వన్ నార్మల్ స్పూన్స్ ఉంటాయి కదా, ఆ స్పూన్స్తో two and half to three spoons అయినా కూడా కారం ఎక్కువగా ఉండదు. అండ్ అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా కూడా వేస్తున్నాను. సో అంటే ఇవైతే బేసిక్స్ కదా అండి, అందుకనే ఫస్ట్ ఇవి వేసుకోండి. అండ్ అలాగే ఫస్టే అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోండి. అండ్ దీంట్లోకి లవంగాలు నాలుగు అండ్ అలాగే దాల్చిన చెక్క అండ్ కొంచెం సాజీరా కూడా వేస్తున్నాను దీంట్లోకి. అంటే నేనేం మిక్సీ పట్టి వేయట్లేదు, అన్నీ డైరెక్ట్గా ఈ కర్రీలోకి వేసేస్తున్నాను అనమాట. అలాగే ఒక రెండు యాలకులు కూడా వేసేసి కొత్తిమీర, పుదీనా కట్ చేసి పెట్టుకునే ఉంటాయి కదా, సో అవి కూడా ఈ విధంగా వేసేసుకోండి. చూడండి, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. అండ్ దీంట్లోకి ఒక ఫోర్ పచ్చిమిర్చి కొంచెం ఇలాగ పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. అండ్ అలాగే చిన్న నిమ్మ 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 పండు కూడా తీసుకొని ఈ విధంగా కొంచెం నిమ్మరసం కూడా పిండుకోవాలన్నమాట. సో చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా నిమ్మ నిమ్మరసం కూడా పిండుకోవాలి. అండ్ అలాగే కొంచెం కర్డ్ తీసుకోవాలి. ఈ కర్డ్ వచ్చేసి ఒక వన్ కప్ కర్డ్ పడుతుందండి దీంట్లోకి అయితే. సో కొంచెం ఇలా పల్చగా ఉన్న కర్డే తీసుకోండి, మరీ గట్టిగా ఉన్నది కాకుండా. అండ్ ఇప్పుడు ఇది వచ్చేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. కాజు అండ్ కుడుక పొడి, ఎండు కుడు ఎండు కొబ్బరి పొడి అండ్ అలాగే వేయించి పెట్టుకున్న ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, అవన్నీ కలుపుకొని పేస్ట్ చేసుకోవాలన్నమాట. అండ్ అవి దీంట్లోనే వేసేసుకొని అండ్ కొంచెం మనం ఆయిల్ అనేది కర్రీకి ఎంత సరిపోతుందో అలాగ ఒక ఫోర్ టు ఫైవ్ టేబుల్ స్పూన్ దాకా పడుతుందండి ఆయిల్. కొంచెం నెయ్యి ఉంటే నెయ్యి కూడా ఒక టూ టేబుల్ స్పూన్ దాకా వేసుకోవచ్చు దీంట్లోకి. అండ్ ఇది ఇలాగా కలిపి పెట్టుకొని ఒక పావు గంట అలా ఉంచుకోవచ్చు. అండ్ దీంట్లోకి అల్లం పేస్ట్ చెప్పడం మర్చిపోయాను, వేసాను బట్ వీడియోలో కనిపించట్లేదు. పసుపు అండ్ అలాగే అల్లం పేస్ట్ కూడా వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక half an hour at least twenty minutes అయినా ఉంచితే బాగా పట్టుకుంటాయి మ్యారినేషన్కి ముక్కలు. సో ఇప్పుడు దీంట్లో ఏమీ వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ స్టవ్ పైన పెట్టేసుకొని ఈ విధంగా ఫస్ట్ అయితే ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్ పైన ఈ విధంగా ఉడకనివ్వండి. హై ఫ్లేమ్ పైన పెట్టుకొని కొంచెం మనకి అన్నీ వేడయ్యాక, ముక్కలన్నీ వేడయ్యాక దాంట్లోకి ఇంకా వాటర్ అనేది కొంచెం ఎక్కువగా ఫామ్ అవుతుంది హై ఫ్లేమ్లో పెడితే ఫస్ట్. సో ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ పెట్టిన తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్ పైన మెల్లిగా ఉడకనిద్దాం ఈ ఈ కర్రీని అయితే. చూడండి, కొంచెం మనం గ్రేవీ టైప్ కావాలనుకున్నాం కాబట్టి పీసెస్ అనేవి మంచిగా ఉడకాలి, కొంచెం కర్రీ అనేది ఇంకా దగ్గర పడాలన్నమాట. అండ్ దీంట్లోకి మనం ఇంక ఎక్స్ట్రా ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదండి. కొంచెం కావాలి అంటే ఇంకా గరం మసాలా మీకు సరిపోలేదు అని అనిపిస్తే లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకోండి. కొత్తిమీర అవి కూడా ఆల్రెడీ వేసేసాము. ఈ విధంగా మనకు టెక్స్చర్ అయితే వస్తుందన్నమాట. పీసెస్ మంచిగా ఉడికిన తర్వాత ఈ విధంగా మనకు టెక్స్చర్ వస్తుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇది చాలా సింపుల్గా అనిపిస్తుంది కదా కర్రీ, సో టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. కొంచెం ఎప్పుడైనా ఎప్పుడూ లాగా ఒకేలాగా చేసుకుంటే చికెన్ కర్రీస్ బోర్ కొడతాయి కాబట్టి కొంచెం కొన్నిసార్లు ఇలా డిఫరెంట్గా కూడా ట్రై చేయండి. అండ్ I'm sure మీకు డెఫినెట్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. సో ఈ దీనికి కాంబినేషన్ అయితే నేను బగారా రైస్ చేశాను. దీన్ని నేను లేజీ బగారా రెసిపీ అని కూడా చెప్తా. అంటే సేమ్ మనం ముందు బగారాకి అన్నీ వేయించుకొని పెట్టుకొని రైస్ చేసుకోవడం కాదు, నేను మనం వండుకుందాం అనుకున్న రైస్లోనే అన్ని మసాలా దినుసులు వేసేసి దాంట్లోనే కొంచెం నెయ్యి అండ్ అలాగే పచ్చిమిర్చి ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసేసి నేనైతే ఈ బగారా రైస్ చేసేసుకున్నాను. దాంట్లోకి చికెన్ కర్రీ కూడా చేసుకున్నాము. సో చూడండి ఎంతో అంటే ఇది మనకి ఎక్కువ టైం తీసుకోకు, జస్ట్ ఒక ఫార్టీ మినిట్స్లో మనకి ఫుడ్ అనేది రెడీ అయిపోతుంది. ఎప్పుడైనా ఏదైనా సండే మీకు కొంచెం వెరైటీగా తినాలనిపించి ప్రతిసారి బిర్యానీస్ అలాగే చేసుకోకుండా ఈ విధంగా.